తమ సేనాపతిగా చేసుకుని తనని చంపడానికి సిద్ధంగా ఉన్నారని. తారకుడు తన మంత్రులను, సైన్యాధికారులను పిలిపించి, మన నగరం మీద దాడి జరగబోతున్నట్లు వేగుల ద్వారా తెలిసింది. మీరు కూడా ఆ దాడిని ఎదుర్కోవడానికి తగిన ప్రయత్నాలు చెయ్యండి అని చెప్పి పంపేశాడు. తర్వాత శివభక్తుడైన తారకుడు మట్టితో శివలింగాన్ని తయారు చేసి పూజకు అవసరమైన 5 బిల్వ ఆకులను, కొబ్బరికాయలను, పంచామృతాలను, పూలను, పండ్లను, సుగంధాలను సిద్ధం చేసుకొని షోడశోపచార పూజలు చేసి అభిషేకాలు జరిపి ధూపదీప నైవేద్యాలు పెట్టి, ఈశ్వర, నిన్ను పూజించాను, పూజకు తగిన ఫలితం ఇవ్వు అని దండం పెట్టాడు. అక్కడ స్వర్గంలో కుమారస్వామి దేవతల గురువైన బృహస్పతి చెప్పిన మంచి ముహూర్తంలో యుద్ధభేరి వేయించి దేవరుద్ర వీరభద్ర దేవీ గణాలతో యుద్ధానికి బయలుదేరాడు. కుమారస్వామి దేవేంద్రుడు మొదలైన వారితో కలిసి శోణితాపురాన్ని చేరి నగరాన్ని చుట్టుముట్టి సైనిక శిబిరం ఏర్పాటు చేయించాడు. అతను శిబిరం మధ్యలో దేవేంద్రుడు మొదలైన వారితో సహా కూర్చొని, యుద్ధానికి ముందు సంధి ప్రయత్నం చేయడం మంచిదని చెప్తారు. ముందు సంధి కోసం రాయబారిని పంపుదాం, దీనికి మీరేమంటారు అని అడిగాడు. దానికి దేవేంద్రుడు మొదలైన వారు ఒప్పుకున్నారు. అప్పుడు కుమారస్వామి తన గుండెలోంచి పుట్టిన విశాఖుణ్ణి చూసి, విశాఖ, నువ్వు తారకుడి సభకు వెళ్ళి నా మాటగా ఇలా చెప్పు, తారకుడి సమాధానం తెలుసుకుని తిరిగిరా అంటూ విశాఖుడికి తన మాటలు చెప్పాడు. విశాఖుడు వెళ్ళేసరికి తారకుడు సభ ఏర్పాటు చేసి తన నగరంపై దాడి గురించి ఆలోచనలు చేస్తున్నాడు. అతను విశాఖుణ్ణి చూసి, నువ్వు ఎవరు, ఏ పని మీద వచ్చావు అని అడిగాడు. విశాఖుడు అతనితో, తారక, నువ్వు శివభక్తుడివి. శివుడు కొడుకైన కుమారస్వామి నీ దగ్గరకు నన్ను రాయబారిగా పంపాడు అన్నాడు. తారకుడు సంతోషించి విశాఖుణ్ణి కూర్చోమని, నాతో కుమారస్వామి ఏం చెప్పమన్నాడు? నాకు దేవతలు శత్రువులు గాని కుమారస్వామి శత్రువు కాదు అన్నాడు. తారక, నువ్వు చాలా కాలంగా మూడు లోకాలను పాలిస్తున్నావు. నీ పాలనలో లోకాలు సుఖపడలేదు. ఇక నీవు అధికారాన్ని ఇంద్రుడికి అప్పగించి భోగవతిపురానికి వెళ్ళిపో. లేకపోతే కుమారస్వామి నిన్ను నీ వాళ్ళను చంపి ఇంద్రుడికి నీ అధికారాన్ని